బాలరాజు అయితే ఇంకా చిన్నికి యాక్సిడెంట్ చేసిన వీడియోని అయితే చూస్తూ అక్కడ మిర్చి బజ్జీ అంగడి దగ్గర అయితే ఉంటాడు. ఇంకా అటుగా వెళ్తున్న అయితే దేవా అయితే ఇంకా బాలరాజుని చూసి ఇంకా కారు ఆపి తన దగ్గరికి వస్తాడు. ఇంకా బాలరాజు అయితే దేవా వచ్చాడని చెప్పని టెన్షన్ పడకుండా ఇంకా ద రా మిత్రమా కూర్చో అని చెప్పనని అంటాడు. అప్పుడు ఇంకా మా ఫ్రెండ్ మా మిత్రుడు వచ్చాడు, మిరపకాయ బజ్జీలు వేసుకురారా అని చెప్పనంటే నాకేం అవసరం లేదంటే, నీవు ఎందుకు ఇలా మారిపోయావు దేవా అని చెప్పని నేను బాలరాజు అని చెప్పని దేవా అయితే అడుగుతాడు. నాలో మార్పు కారణం కూడా నువ్వే కదా దేవా అని చెప్పనంటే, నేను నా భార్యని నా భార్యని కూడా నీ కోసం నేను వదులుకున్నాను, కానీ నువ్వు మాత్రం మిత్రద్రోహం చేశావు, నన్ను చంపాలని ట్రై చేశావు, కానీ నేను బ్రతికాను, కానీ నేను ఇంకా మంచివాడిగా నేను మారాను అని చెప్పనని అంటే, అప్పుడు నువ్వు వీళ్ళు ఈ మార్పు శాశ్వతం అనుకుంటున్నావా అని చెప్పని దేవా అయితే అంటాడు. నాది శాశ్వతము, అలాగే నిన్ను కూడా మార్చి చూపిస్తాను అని చెప్పనంటే, సరే చూద్దాం, నేను నీలాగా వస్తానా లేదంటే నువ్వే నా నా లైన్లోకి వస్తావో చూద్దాము అంటే చూద్దాము అని చెప్పని ఇంకా దేవా కూడా అంటాడు. ఇంకా మిరపకాయ బజ్జీలు అయితే ఇంకా కావేరీ టీచర్గా ఉన్నది పాంప్లెట్స్ అయితే అందరికీ పంచి ఇవ్వండి స్కూల్ది తరపున అని చెప్పనంటే అదే పేపర్లో మిర్చి బజ్జీ చేసుకొచ్చి తను ఇస్తాడు. అప్పుడు ఇంక మిర్చి బజ్జీ తినంటే నువ్వే తినని చెప్పని వెళ్ళిపోతాడు. అలాగే దేవా కారులో కూడా ఆ పాంప్లెట్ పెట్టడంతో ఇంకా కావా ఇంకా దేవా అయితే ఆ కారులోకి ఎక్కేస్తాడు. ఇంకా బాలరాజు అయితే ఆ మిర్చి బజ్జీలు తింటూ ఆ కావేరి ఉన్న ఆ పాంప్లెట్ అయితే చూస్తాడు. చూసి ఇదేంటి టీచర్ది ఇలా వేసున్నారు అంటే దేవా గాడు కూడా ఇప్పుడు ఈ పాంప్లెట్ దేవాకు కూడా ఇచ్చుంటారు కదా అని చెప్పనని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు ఈ లోపల దేవా కూడా అయితే ఇది ఈ టెన్షను ఈ బాలరాజు ఎందుకు ఇలా మారిపోయాడో కనుక్కోవాలి, మెయిన్ అసలు తన కూతురు ఎవరో ఏందో తెలుసుకోవాలని చెప్పని అనుకుంటూ ఉంటాడు. కానీ చిన్ని కావేరి అయితే స్కూటీ మీద కూతురిని ఎక్కించుకొని ఊరు మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఇంకా దేవా అయితే ఆ పాంప్లెట్ని దేవా కూడా చూసి అంటే కావేరి బతికి పీటీ టీచర్గా ఉంది అని చెప్పని చూసేస్తాడు.